నమస్కారాలు. పార్లమెంటు ఎలక్షన్స్ల ప్రచార నిమిత్తం రేపు సాయంత్రం 3:30 గంటలకు మనందరి ప్రియతమ నాయకుడు, తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రాబోతా ఉన్నారు. కాబట్టి మీడియా ద్వారా ఈ ప్రాంత ప్రజలకు ఎన్నో విషయాల్ని మనం అడిగినవి అడగనివన్నీ కూడా మన కోసం శ్రమించి చేసి ఎన్నో ఏళ్ల కలైనటువంటి జీవో నంబర్ 69ని జీవో నంబర్ 14గా మార్చి మక్తల్, నారాయణపేట్, కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని మనకు అందించిన భగీరథుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇవన్నీ కూడా ఊహకు కూడా అందనటువంటి కార్యక్రమాన్ని మనకు అందిస్తూ ఉన్నాడు. కాబట్టి రేపు జరగబోయేటువంటి భారీ బహిరంగ సభకు వర్గ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు తరలి రావాల్సిందిగా మీడియా ద్వారా ప్రజల్ని కోరుతాము. ఇదొక్కటే కాదు, ప్రతిపక్షాలు అంటున్నట్టు రైతు బంధు వేయలేరు, ఈ కరెంటు గాలి మోడం పడే కరెంటు పోతే కూడా దాన్ని కూడా ప్రభుత్వంగా అసమర్థత ప్రభుత్వం అనేటువంటి మాట ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. కాబట్టి ఎన్నో ప్రశ్నలు వేస్తున్న ప్రతిపక్షాలకు జవాబు చెప్పేటందుకు రేపు సాయంత్రం 3:30 గంటలకు ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు. కాబట్టి ప్రజలందరినీ, కార్యకర్తలందరినీ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతాం. Thank you.
వచ్చిన వెంబడే మీ యొక్క అమూల్యమైన సమయాన్ని ఇచ్చిన ప్రింట్ అండ్